జరిగింది. ఐదేళ్ల పాలనలో ఈ రాష్ట్రం ముప్పై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది. నేను కూడా మీరు చూస్తే నలభై ఐదేళ్లుగా ఉన్న రాజకీయాల్లో నేను పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిని, ఎన్టీ రామారావు గారు ఎనిమిదిన్నర సంవత్సరాల ముఖ్యమంత్రి, ఇరవై రెండేళ్లు ఇద్దరు కలిసి ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో ఉన్నాం. మిగిలిన సమయంలో అనేక మంది ముఖ్యమంత్రులు చూశాను. ఇంత దుర్మార్గమైన ముఖ్యమంత్రి, ఇంత నేరస్తుడు, కరుడుగట్టిన ఉగ్రవాదిని నా జీవితంలో నేను ఎప్పుడూ చూడలేదు. మీరు ఇబ్బందులు పడ్డారు, మిమ్మల్ని కాపాడుకోవడం నేను ఇబ్బందులు పడ్డా. కడాన ఎవరైతే మీ ప్రజల కోసం మాట్లాడతారో వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టాడు ఈ దుర్మార్గుడు. కానీ ఈరోజు కక్ష తీర్చుకునే పరిస్థితి మీకు వచ్చింది. ముప్పై రోజులు సైకిల్ ఎక్కండి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ జెండాలు కట్టుకోండి, ఒక గ్లాస్ కూడా తీసుకోండి. ఎక్కడన్నా దప్పికేస్తే నీళ్లు తాగడానికి, టీ కొట్టు కనపడిస్తే టీ తాగడానికి ఒక గ్లాస్ కూడా తీసుకోండి. పక్కనే కమలం పూగుడు పెట్టుకోండి, అందంగా ఉంటుంది. మీరు ముందుకెళ్ళండి, అడ్డొస్తే తొక్కుకుంటూ పోండి, సైకిల్ స్పీడ్ పెంచండి, కమలం వికాసం పెరుగుతుంది. ఎవరైనా అడ్డం వస్తే, గ్లాస్ మీదకి వస్తే ఆ గ్లాస్ పోయి వాళ్ళ గుండెల్లో చిక్కకపోయాడుగా, గుచ్చుకునేట్టుగా చేద్దాం, చేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈ మీటింగులు చూస్తామంటే జగన్మోహన్ రెడ్డికి నిద్ర రాదు. ఇంకొక నాలుగు టీవీలు పగల కొడతాడు రాత్రిలో. అదే జరుగుతుంది. రోజంతా ఖాళీగా ఉన్నాడు, టీవీలు చూస్తా ఉంటాడు, పిచ్చి పడుతుంది. పిచ్చి పట్టినప్పుడు టీవీ పగల కొడతాడు. ఎవడన్నా వస్తే వాడి పని అయిపోతుంది, ఇంక తల పగల కొడతాడు వాడిని. ఆ పరిస్థితి వస్తుంది. నేను అడుగుతున్నా, ఈ రాష్ట్రానికి ఎంత ద్రోహం చేశాడంటే, ఒక ముఖ్యమంత్రిగా ఉండే వ్యక్తి, నేను పోలవరం కేంద్ర ప్రాజెక్టు నేను వాళ్ళని మెప్పించాను. మెప్పించడమే కాకుండా ప్రధానమంత్రి కూడా అభినందిస్తున్నా. నేను ముఖ్యమంత్రి అయిన తొలి రోజు నేను ఢిల్లీకి వెళ్ళాను. ప్రధానమంత్రి గారిని